హాయ్, హలో, నమస్తే. ఈ రోజున మనము ఒక మంచి విషయాన్ని నేర్చుకుందాం. అందరూ కూడా త్వరలో ట్రైనింగ్ వెళ్ళబోతున్నారు. ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత ట్రైనింగ్ సెంటర్లో చేయకూడనటువంటి కొన్ని పనులు ఉంటాయి. అవి ఏంటి అనేది నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకొస్తాను, ఎలా ఉండాలి ఏంటి అనేది. మీరైతే ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత దయచేసి అటువంటి వాటి జోలికి కానీ అసలు ఆ మైండ్ సెట్ కానీ ఉండకూడదని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇంకా విషయంలోకి వెళ్ళిపోతే, మొట్టమొదటిగా మనం ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళిన తర్వాత ఫస్టే మనం ఫిక్స్ అయిపోవాలి, ట్రైనింగ్ అనేది చాలా కష్టంగా ఉంటుంది. ట్రైనింగ్లో వారు ఏం చెప్తే మనం అదే చెయ్యాలి అనే విషయాన్ని మైండ్లో పెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత ఇన్స్ట్రక్టర్లు చెప్పిన మాటని ఇన్స్ట్రక్టర్లు చెప్తారు కొన్ని, ఆ మాటల్ని తూచా తప్పకుండా పాటించాలి. వాళ్ళు ఏ పని చెప్తే ఆ పని చేయాలి. నేను చేయను అంటాం కానీ, ఒకవేళ వాళ్ళ వైపు కనులు ఎర్రబెట్టి చూడటం కానీ, రెక్లెస్గా మాట్లాడటం కానీ, లేజీగా ఉండడం కానీ ఇటువంటి అసలే ఉండకూడదు. ప్రతిరోజు కంపల్సరీగా షూ పాలిష్ అనేది కొట్టాలి. షూ పాలిష్ అనేది కొట్టాలి. నేను గడ్డం గీయనులే నడుస్తుంది అంటానికి లేదు, గడ్డం గీయాలి, కంపల్సరీగా గడ్డం గీయాలి. నేను గీయను సార్ అని చెప్పడానికి లేదు, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. కంపల్సరీగా ట్రైనింగ్ 9 నెలలు కూడా, ట్రైనింగ్ 9 నెలలు కూడా మన శరీరాన్ని వాళ్ళకి అప్పగించడమే. 9 నెలలు కూడా వాళ్ళు ఏం చెప్తే అది చేసే విధంగా మన మైండ్ సెట్ని మార్చుకోవాలి. పాజిటివ్, ప్రతిదీ కూడా పాజిటివ్ థింకింగ్ ఉండాలి. ట్రైనింగ్లో కష్టపడటానికి ఎక్కువ ఇష్టపడాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ బ్యారక్ విషయానికి వస్తే, బ్యారక్ ఎప్పుడు కూడా నీట్గా ఉంచుకోవాలి. బ్యారక్ నీట్గా ఉంచుకోవాలి. మన బెడ్ నీట్గా ఉండాలి. మన బెడ్ అనేది నీట్గా ఉండాలి. ఇక అతి ముఖ్యంగా చేయకూడదు ఏంటంటే ఒకరినొకరు దూషించుకోకూడదు. ఒక స్క్వాడ్లో లేదా ఒక రూమ్లో, ఒక బ్యారక్లో అనుకోండి, మీరు 24 మంది ఉన్నారనుకో, 24 మంది కలిసిమెలిసి ఉండాలి. ఎటువంటి గొడవలు కానీ, కొట్లాటలు కానీ, దూషించుకోవడం కానీ, మ్యాన్ హ్యాండ్లింగ్, ఒకరినొకరు కాలర్ పట్టుకోవడం, ఒకరినొకరు దూషించుకోవడం, అటువంటిది ఎట్టి పరిస్థితిలో చేయకూడదు. గుర్తుపెట్టుకోండి, ఇది అస్సలు చేయకూడదు. మ్యాన్ హ్యాండ్లింగ్ అనేది కానీ చాలా సీరియస్గా ఉంటుంది, దానికి పరిణామాలు చాలా సీరియస్గా ఉంటాయి. తర్వాత ఒకరినొకరు దూషించుకోవడం కానీ ఇది చెయ్యకూడదు. ఓకేనా? డిసిప్లిన్ అనమాట. నెక్స్ట్ ఆఫీసర్స్ని గురించి కానీ ఇన్స్ట్రక్టర్ల గురించి కానీ లూజ్ టాక్ చేయకూడదు బయట.
మన ఫ్రెండే కదా అని చెప్పేసి పక్కోడితో నువ్వు షేర్ చేసుకున్నా ఆ విషయం ఏదో విధంగా మళ్ళీ ఆ సార్ దగ్గరికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఇన్స్ట్రక్టర్లను దూషించడం కానీ లేదా ట్రైనింగ్ ఆఫీసర్స్ని దూషించడం కానీ అటువంటిది ఏమీ చేయకూడదు. అది కూడా గుర్తుపెట్టుకోండి. గ్రౌండ్లో ఇండివిజువల్గా ఎప్పుడు బిహేవ్ చేయకూడదు. ఇండివిజువల్గా వెళ్ళటం కానీ ఇండివిజువల్గా బయట తిరుగుతానంటాం కానీ అటువంటి చేయకూడదు. స్క్వాడ్ మొత్తం వెళ్ళాలి, స్క్వాడ్ మొత్తం రావాలి, అదొకటి. గ్రౌండ్లో కొన్ని పనులు చెప్తారు మనకి. గ్రౌండ్లో ఆ చైర్స్ వేయమంటాం కానీ, టేబుల్స్ వేయడం అంటాం కానీ, ఆ మ్యాట్లు తెమ్మంటాం కానీ, అటువంటి పని చెప్పినప్పుడు వెంటనే ఆ పనులకి మనం అందరికీ టర్న్ వస్తుంది, అందరూ కూడా ఆ పనులు చేస్తారు. అది తర్వాత మనల్ని మెస్ పిటిక్కిస్తారు. ఆ టయానికి వడ్డించడానికి కానీ, లేదా ఆ కూరగాయల కటింగ్ కానీ, అక్కడ ఉండి వెళ్ళి పర్చేసింగ్ చేసి రావడానికి కానీ దానికి వెళ్ళాలి, అందరూ వెళ్ళాలి, అక్కడ వర్క్ చేయాలి. అది నేను చేయను, నాకు రాదు అని ఎదురు చెప్పకూడదు. ఇంకోటి ఏంటంటే ట్రైనింగ్ ఎలా ఉంటుందంటే, ట్రైనింగ్లో మన ముందు నుంచున్నటువంటి ఇన్స్ట్రక్టర్ గారు ఆయన ఏది చెప్తే అదే రైట్. ఒకవేళ మీకు అంతకుముందు మ్యాటర్ వచ్చినా, చదువుకున్నా, ఏం చేసినా కానీ గ్రౌండ్ విషయంకి వచ్చినప్పుడు ఏముంటుందంటే, ఒక చెట్టుని చూపించి, ఒక కొబ్బరి చెట్టు ఉందనుకోండి, అక్కడ ఇది అరటి చెట్టు అంటే అరటి చెట్టు అనాలి, లేదు లేదు ఇది కొబ్బరి చెట్టు అని వాగ్వాదం చేయకూడదు. నెక్స్ట్ మెస్ విషయానికి వచ్చి అడుగుతారు, మెస్ ఎలాగుంది అని చెప్పేసి అడుగుతారు. దయచేసి మెస్ ఎలాగుందని అడిగినప్పుడు మెస్ బాగుందని చెప్పండి, అంతేగాని మెస్ బాగోలేదండి, రైస్ బాగోలేదు, కర్రీస్ బాగోలేదు అని ఎట్టి పరిస్థితులు చెప్పొద్దు. అలా చెప్పిన తర్వాత ఓహో వీళ్ళకి ఫుడ్డు ఎంత బాగా పెడుతున్నా కానీ వీళ్ళు ఇలాగ ఉన్నారని చెప్పేసి మళ్ళీ గ్రౌండ్లో 4-5 రౌండ్లు వెపన్తో పరిగెట్టిస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా అటువంటిది చేయొద్దు. ఒకవేళ ఎప్పుడైనా మనం సెలవులు కానీ ఏదన్నా పెట్టేటప్పుడు మనం ఏం చేయాలంటే రిక్వెస్ట్ చేయాలి. రిక్వెస్ట్ అనేది చేయడం నేర్చుకోవాలన్నమాట. రిక్వెస్ట్ చేయడం నేర్చుకోండి. మాకు ఇలాగ అవసరం ఉంది, పని ఉన్నది, లేదా ఫంక్షన్ ఉన్నది, నేను వెళ్ళాలి కంపల్సరీ, నాకు అవసరం అని రిక్వెస్ట్ చేయడం నేర్చుకోండి. అదొకటి. తర్వాత చాలామందికి హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ లెగ్ పెయిన్స్ వచ్చినప్పుడు, అటువంటి ప్రాబ్లం వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్తాను సార్, దయచేసి నన్ను హాస్పిటల్కి పంపించండి అని రిక్వెస్ట్ చేసి అడగండి. రిక్వెస్ట్ చేస్తే మ్యాక్సిమం అందరినీ కూడా హాస్పిటల్కి పంపించడమో రెస్ట్ అవ్వడమో అలా చేస్తారు. అంతేగాని నేను చేయలేను సార్, నాకు అవసరం లేదు సార్, నాకు ఎందుకు వచ్చిన ఉద్యోగం సార్, అటువంటి మాటలు, అటువంటి లూజ్ టాక్ అనేది చేయొద్దు. ఇంకోటి ఏంటంటే నెగిటివ్ థింకింగ్, ఎవరైనా నెగిటివ్ థింకింగ్ కానీ నెగిటివ్ టాకింగ్ కానీ అవన్నీ కూడా తీసేయాలి మైండ్ సెట్లోంచి. అవన్నీ తీసేసి పాజిటివ్ మైండ్ సెట్ అనేది అలవర్చుకోండి. ఇక నెక్స్ట్ ఆల్కహాల్ జోలికి ఎట్టి పరిస్థితుల్లో పోవద్దు. మీరు అనొచ్చు, అన్న మేము రూమ్లోనే ఉంటాం కదా, మాకు ఆల్కహాల్ తీసుకునే అంత అవకాశం ఎక్కడ ఉంటుందంటే, అప్పుడప్పుడు మీకు అవుటింగ్ ఇస్తారు కదా, అవుటింగ్ ఇచ్చినప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా బయటికి వెళ్ళిన తర్వాత మీకు మూవీస్కి వెళ్ళాలంటే మూవీస్కి వెళ్ళండి, ఏదైనా ఎంజాయ్ చేయాలంటే ఎంజాయ్ చేయండి, రెస్టారెంట్కి వెళ్ళాలంటే ఆ పని చూసుకుని రండి తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఆల్కహాల్ సేవించి ట్రైనింగ్ సెంటర్లోకి వెళ్ళొద్దు. వెళ్ళారంటే దాని యొక్క పర్యవసనాలు చాలా సీరియస్గా ఉంటాయి. అవసరమైతే ట్రైనింగ్లోంచి ఇంటికి పంపించేసేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా అదేవిధంగా ఈ అవుటింగ్ పంపేటప్పుడు కంపల్సరీగా ఇన్ అండ్ అవుట్ బుక్ పెడతారు. వెళ్ళేటప్పుడు సంతకం పెట్టాలి, వచ్చేటప్పుడు సంతకం పెట్టాలి. వెళ్ళేటప్పుడు సంతకం పెట్టి ఏ టైంకి బయటకు వెళ్తున్నామో ఆ టైం అక్కడ నోట్ చేయాలి కంపల్సరీగా. వెళ్ళేటప్పుడు నేను ఈ టైంకి బయటకు వెళ్తున్నాను సంతకం చేసి వెళ్ళాలి. వచ్చేటప్పుడు కూడా సంతకం చేసి రావాలి. అది కూడా దృష్టిలో పెట్టుకోండి. ఇంకెవరైనా ఒకవేళ సిక్ లీవ్ కానీ సెలవులు కానీ ట్రైనింగ్ నుంచి వెళ్ళారంటే కంపల్సరీగా వాళ్ళు ఏ టైంలో అక్కడ ఉండాలన్నారో ఆ టయానికి ఉండండి. సెలవు తీసుకున్నప్పుడు ఈ టయానికి మీరు రిపోర్ట్ చేయాలి, రిటర్న్ అన్నప్పుడు ఆ టయానికి రిపోర్ట్ చేయాలి. ఒకవేళ ఆ టయానికి కాక మీరు రిపోర్ట్ చేయకపోతే దాని పర్యవసనాలు కూడా చాలా సీరియస్గా ఉంటాయి. ఎక్స్ట్రా డ్రిల్ ఉంటుంది. అందరూ రెస్ట్ తీసుకునే టైంలో మనం గ్రౌండ్లో దేకేస్తూ ఉంటాం. అది దృష్టిలో పెట్టుకోవాలి. మధ్యాహ్నం భోజనం టైంలో అక్కడ మళ్ళీ పెరడ్ టైం వరకు రాకించేస్తారు మొత్తం. దయచేసి అర్థం చేసుకోండి. అటువంటి ఎప్పుడు కూడా ఒకవేళ బయటికి వెళ్ళినా ఏం చేసినా అన్నీ కూడా మీరు పాటించాలి కంపల్సరీగా. బెడ్ మెయింటెనెన్స్ ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే బ్యారక్లో కంపల్సరీగా అందరూ మనోళ్ళే కదా, అందరూ పోలీసులు కదా అని ఎవరిని నమ్మొద్దు, ఎవరిని నమ్మొద్దు. మీ విలువైన వస్తువులకి కంపల్సరీగా బ్యాగ్లో పెట్టుకుని లాక్ చేసుకోండి, తాళం వేయడం మర్చిపోవద్దు. కంపల్సరీగా ఎవరిని నమ్మొద్దు. ఇంకోటి ఏంటంటే ఎవరికి అప్పు ఇవ్వద్దు, ఎవరిని అప్పు అడగొద్దు. దృష్టిలో పెట్టుకోండి. ఎవరిని అప్పు అడగొద్దు, ఎవరికి అప్పు ఇవ్వద్దు. తర్వాత గొడవలు వస్తాయి. అటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలి. నెక్స్ట్ సెల్ ఫోన్ చూసేటప్పుడు ఆఫీసర్స్ సెల్ ఫోన్ చూసినా సెల్ ఫోన్ మాట్లాడేటప్పుడు మన ఇండివిజువల్ టైంలో ఆఫీసర్స్ వెళ్తున్నప్పుడు లేచి నిలబడండి, కూర్చోకండి. ఆఫీసర్స్ వచ్చేటప్పుడు కూర్చుంటే వాళ్ళకి బాగోదనమాట, ఆ పరిస్థితులు బాగోవు, దాని పర్యవసనం కూడా వేరేగా ఉంటుంది. ఇక మీకు దొరికినటువంటి రెస్ట్లో రెస్ట్ తీసుకోండి. నైట్ అంతా సెల్ చూడటం కానీ ఫోన్లు మాట్లాడుకోవడం కానీ అటువంటివన్నీ తగ్గించేయండి. ఫోన్లు అవన్నీ తగ్గించేసుకోండి, సెల్ చూడటం అవన్నీ తగ్గించుకొని మీకు దొరికిన రెస్ట్ని వినియోగించుకోండి. కంపల్సరీగా గ్రౌండ్లో ఫైరింగ్కి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.
మనం పట్టుకునే వెపన్ ఎలా పట్టుకోమని ఇన్స్ట్రక్టర్ గారు చెప్తే ఆ విధంగా మాత్రమే దాన్ని మనం క్యారీ చేయాలి. ఒకవేళ మన ఇష్టం వచ్చినట్టు ఫైరింగ్ రేంజ్ డిసిప్లిన్ అది దాటితే పర్యవసనాలు చాలా తీవ్రంగా ఉంటాయి. అదొకటి. Ground discipline, time to time గ్రౌండ్కి వెళ్ళాలి. టైం టు టైం అందరూ కూడా స్కాడ్, మొత్తం స్కాడ్ వెళ్ళాలి, స్కాడ్ రావాలి. ఇండివిజువల్గా పరిగెట్టడాలు కానీ ఇండివిజువల్గా నడిచి వెళ్ళటాలు కానీ అటువంటివి ఏముండవు, అది కూడా గుర్తుపెట్టుకోండి. గ్రౌండ్లో ఉమ్ములేయడం కానీ గ్రౌండ్లో నిద్రపోవటం కానీ అటువంటివి చేయకూడదు దయచేసి. అదొకటి కూడా, గ్రౌండ్లో ఉమ్మేయడం, నిలబడినప్పుడు ఇటు అటు కదలడం అటువంటివి కూడా చేయకూడదు. ముఖ్యంగా ఇన్స్ట్రక్టర్లు కానీ ఆఫీసర్స్ గురించి ఎటువంటి లూజ్ టాక్ అయితే చేయొద్దు. ఇవి కొన్ని నాకు తెలిసినటువంటి కొన్ని చేయకూడని పనులు. ఇటువంటి ఏమి చెయ్యొద్దు మీరు. డ్రెస్ నీట్ డ్రెస్ ఉండాలి, పీటీ డ్రెస్ నీట్గా ఉతుక్కోవాలి. గ్రౌండ్ అంతా రాకించేస్తారు, అంతా కంకర అంటుకుపోతుంది కాబట్టి చాలా నీట్గా డ్రెస్ మెయింటెనెన్స్ అనేది ఉండాలి. ఇది ట్రైనింగ్లో మీరు చేయవలసినటువంటి పనులు. భోజనానికి వెళ్ళేటప్పుడు కూడా డిసిప్లిన్ చేయాలి. భోజనానికి వెళ్ళేటప్పుడు ఒక క్రమాన్ని పాటించాలి. అక్కడ వడ్డించే వాళ్ళ మీద కానీ వండే వాళ్ళ మీద కానీ ఎటువంటి కామెంట్స్ చేయొద్దు దయచేసి. కామెంట్స్ చేస్తే దాని యొక్క పర్యవసనాలు కూడా చాలా తీవ్రంగానే ఉంటాయి. దయచేసి ఇవన్నీ కూడా ప్రతి విషయంలో కూడా ఇవన్నీ కూడా సీరియస్గా తీసుకోండి. అనవసరంగా కష్టాలు కొని తెచ్చుకోవద్దు. కష్టాలు కొని తెచ్చుకోకుండా 9 మంత్స్ వెళ్ళామా వచ్చామా, హ్యాపీగా ట్రైనింగ్ చేసుకున్నామా, ఒక స్వీట్ మెమరీగా మన లైఫ్లో ఉందా లేదా అలా ఉండాలి దయచేసి. ఓకేనా? మీరందరూ మా స్నేహితులు కాబట్టి, మీరందరూ కూడా కాబోయే పోలీసులు కాబట్టి, డిపార్ట్మెంట్లో మాతో పాటు మీరు ఉద్యోగం చేసేటోళ్ళు కాబట్టి మీకు చాలా వాల్యుబుల్ సజెషన్స్, సలహాలు, గైడ్లైన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? Thank you. ఇంకేదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నేను మీ ప్రతి కామెంట్కి నేనైతే రిప్లై ఇస్తాను. ఓకేనా? Thank you.